నమస్కారం అండి. చెరువు దగ్గర కూడా పోయి చూశాను. తర్వాత రికార్డులన్నీ కూడా చూడడం జరిగింది. మీకు పట్టాలు ఇచ్చిన సంగతి అది చూశాను. చెరువు ఎంత ఉంది, నలభై ఎనిమిది ఎకరాలు ఉంది, మిగతా అంతా మునగడ పట్టాలన్నీ కూడా ఉంది, అది చూశాను. తర్వాత ముందు సంవత్సరాలు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, గ గత పది పదిహేను సంవత్సరాలుగా అదంతా కూడా మునిగిపోయి ఉంది, అంతా కూడా గమనించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా నాకు అర్థమైంది ఏంటంటే అది పూ పూడిపోవడం వల్ల ఏదైతే కలుజులు పూ పూడి చేయడం వల్ల కిందికి నీళ్లు పోవడంలా దానివల్ల మీకు ఊర్లోకంతా కూడా నీళ్ళు వస్తున్నాయి. దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలనేది ఒకటి. రెండోది ఏదైతే ఇక్కడ మన చేపలు పట్టే సమస్య ఒకటి కూడా ఉంది. ఎందుకంటే మీ గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులు కూడా రావడం లేదంటున్నారు, మిమ్మల్ని కూడా పోనీయటం లేదంటున్నారు. అదొకటి కూడా చెప్పారు సర్పంచ్ గారు. అన్నీ కూడా లోపల చాలా చాలా సుదీర్ఘంగా డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది అందరం. నేను అనేది ఏంటంటే ఏదైతే ఈ ఫిషింగ్ ప్రాబ్లం ఏదైతే సమస్య ఉందో దాన్ని ఒక వారం పది రోజులు ఖచ్చితంగా పరిష్కారం చేస్తాను. ఓకే, పరిష్కారం చేస్తాను. ఎట్లాగో ఇంకో రెండు మూడు నెలలు వర్షాకాలం కాబట్టి నీళ్లు ఉంటాయి, చెరువులో నీళ్లు ఉంటాయి. అండ్ పన్ను కూడా ఏం చేయలేం. రెండు మూడు నెలల్లోపు దీనికి కూడా శాశ్వతంగా ఆన్ పేపర్ మీకు పరిష్కారం చూపిస్తాం.
నాకు అదే కావాల్సింది కడసి.
మాకు మాకు కొంచెం టైం ఇవ్వండి. ఈలోపు ఇప్పుడు దాకా ఎట్లా ఉందో అట్లానే కంటిన్యూ చేయండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా మేము చూసుకుంటాం. ఎవరు కూడా గొడవలు పడాల్సిన అవసరం లేదు. దీన్ని పరిష్కారం చేయండి అని కూడా గౌరవ శాసనసభ్యులు గారు కూడా మాట్లాడారు. ఇవాళ ఉదయం కూడా మాట్లాడారు, ఏదో ఒక పరిష్కారం చూపించండి అని. ఆయనతో కూడా మాట్లాడి ఎట్లా పరిష్కారం చూపించాలని ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో మీకు శాశ్వత పరిష్కారం చూపిస్తాను. రైట్.
ఖచ్చితంగా గ్రామంలో.